అన్న వట్టి కూర్చుంటే ఒక్కసారి గుర్తుంచుకోండి అన్న, మనం పుట్టడము చావడం అనేది రాతది. కానీ పుట్టినాక ప్రతి వ్యక్తి ఒక సంచలనం ఉండాలన్న. మనం చచ్చిపోయినాక ఏం చేస్తారన్న, 11 రోజులు దావతులు చేసుకుంటారు. చచ్చిపోయిన పేరు మీద ఆ 11 రోజులు చాలా మంచోడా, అబ్బా ఇట్లనా అట్లా అంటారు, దావతులు చేసుకుంటారు. 11వ రోజు తర్వాత మళ్ళీ గుర్తుంచుకుంటూ ఒకటి పండుగ. కొంతమంది అదే పండుగ. కానీ నిత్య జీవితము స్ఫూర్తిదాయకంగా ఉంటే మనం వివేకానంద గురించి చెప్పుకుంటాం, నరేంద్ర మోడీ గారిని చెప్పుకుంటాం, ఇంకా వీర సావర్కర్ చెప్పుకుంటాం, అంబేద్కర్ చెప్పుకుంటాం. మనం ఇవాళ మన చరిత్ర ఎందుకు చెప్పుకోవద్దు సమాజం, మన చరిత్ర ఎందుకు చెప్పుకోవద్దు? ఇవాళ విగ్రహాలు చౌరస్తాలు పెట్టి దండలేయడము, శ్రద్ధాంజలి ఘటించడము, జయంతి కార్యక్రమం చేయడం ముఖ్యం కాదు. మన విగ్రహాలు కూడా చౌరస్తాలు పెట్టాలి. భవిష్యత్తులో మన విగ్రహాలు పెట్టి మన జీవితాన్ని స్ఫూర్తిదాయకంగా రేపు పాఠ్యాంశాల్లో చేర్చాలని చెప్పి డిమాండ్ చేసే జీవితాన్ని గడపాలి మనం. అటువంటి జీవితం గొప్పది. అటువంటి జీవితం గడపాలంటే ఏదో ఒక గొప్ప కార్యం చేయాలి, ఏదో ఒక గొప్ప కార్యం చేయాలి. ఇక తపస్సులో సభ్యత్వం తీసుకోవడం, మనం ఒక ఆర్గనైజేషన్ ఉన్నాం, మన తపస్సు కోసం ఏం చేయగలుగుతాం మనం? అది పక్క పెట్టి భయపడే ప్రయత్నం చేస్తారు మనం. నా ఉద్యోగాలు లేకుండా రేపు ఎమ్మెల్యేలు అవుతారు మీరు. చలో ఎవరికైతే తపస్సు కోసం కొట్లాడతారు కదన్నా, ఎవరికైనా ఉద్యోగం పోతే వాళ్ళకే ఎమ్మెల్యే టికెట్ ఇస్తాం, వాళ్ళకే ఎమ్మెల్సీ టికెట్ ఇస్తాం. ఇప్పటి నుంచి మిమ్మల్ని ఎవరు ఖాళీ పెట్టాం, ఎవరు ఖాళీ పెట్టాం అన్న. నెక్స్ట్ ఇక్కడ వచ్చేది మన ప్రభుత్వమే, రాసి పెట్టుకోండి. ఏం చేసినా కూడా ఇక్కడికి వచ్చేది మన ప్రభుత్వమే. ఆల్రెడీ వాతావరణం వచ్చేసింది, 7 గల వాతావరణం వచ్చేసింది. ఏంటంటే ఎట్టి బస్సులో తెలంగాణ రాష్ట్రంలో ఎప్పుడు ఎన్నికలు జరిగినా ఈ తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడేది భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం అనేది వాతావరణం వచ్చేసింది. దానికి నిలువెత్తు నిదర్శనమే మొన్న జరిగిన 2 ఎమ్మెల్సీ ఎన్నికలు. కాబట్టి దయచేసి ఆ జీవితం అనేది, నిత్య జీవితం అనేది ఒక స్ఫూర్తిదాయకమైన జీవితం ఉండాలి. అరే వీడు రోడ్డు మీద పోతుంటే రేపు మీకు పిల్లలు ఉంటారు, రేపు మీ పిల్లల గురించి ఎక్కడ బయట కలిసి అబ్బా ఫలానా Bandi Sanjay కొడుకా, ఫలానా మహేష్ కొడుకా, ఫలానా రమేష్ కొడుకా అని చెప్పుకునే ప్రయత్నం చేయాలి. వీడు అక్క రమేష్ కొడుకా, వీడు మహేష్ కొడుకా. ఆ పిల్లలకు చెడ్డ పేరు ఎవరి వల్ల వస్తున్నది? ఎవరి వల్ల వస్తున్నది? మన వల్ల వస్తున్నది. ఆ పిల్లలకు మంచి పేరు ఎవరి వల్ల వస్తుంది? మన వల్ల వస్తుంది. రేపు పోతుంటే హీరోలకు బతకాలన్నా, నా బతుకుడు హీరోలకు బతకాలన్నా, జీరోలకు బతకదన్నా, ఆ బతికే వేస్తానా.
రేపు మీ పిల్లలు పోతుంటే మా నాన్న హీరో, మా అమ్మ ఒక ఝాన్సీ రాణి, ఒక రుద్రమదేవి మా అమ్మ. మీ పిల్లలు చెప్పుకోవాలి ఫస్ట్, మీ కుటుంబం చెప్పుకోవాలి. నాకు చాలా సంతోషిస్తారు ఇక్కడ పోతుంటే వాళ్ళు మా బంధువులు వచ్చి మా Bandi Sanjay బండి, నేను చాలా సంతోషపడతాను. నేను నాతో ఫోటో చూస్తే సంతోషపడతా, అబ్బా నేను మొత్తానికి ఏదో ఒక గొప్ప కార్యం చేసిన కాబట్టి స్థాయికి వచ్చినా అనుకుంటాను నేను. కానీ గర్వం ఉండదు నాకు, అహంకారం ఉండదు. నేను ఏడు కూడా గిట్నే ఉంటాను. నేను అయితే కిందికి వచ్చినా, గ్రౌండ్కి వచ్చినా, నా 109 కేసులు అన్న, 109 కేసుల ఒక్క కేసు కొట్టేస్తేనే టీవీలో బ్రేకింగ్ వచ్చింది. ఇక 108 కేసు గురించి ఎవరు మాట్లాడారు. ఇక అందరం ఉంటారు, అబ్బా Bandi Sanjay కేసు కొట్టి ఏం కొట్టారండి, ఒకటే కేసు కొట్టేసిన, ఇంకా 108 కేసులు ఉన్నాయి నా మీద. ఎట్లుంటారు చెప్పండి అన్న, 108 కేసుల వ్యక్తి బతుకుతాడన్నా? ఇలా మీరు పొద్దున్న సాయంత్రం ఇక్కడ కూర్చోమంటేనే నడుములు వస్తే, కాళ్ళు వస్తే, బీపీలు షుగర్లు పెరుగుతాయి మీకు. ఇలా కోర్టుకు ఉదయం పోతాం, ఉదయం పోయి సాయంత్రం దానుకుంటాం కోర్టు నిల్చోవాలన్నారు, కూర్చోరా నిల్చోవాలన్నా పోతే ఉదయం నుంచి సాయంత్రం దాకా నిల్చుంటే మా పరిస్థితి ఏందన్నా, 108 కేసులకు అవ రాజరెడ్డి సాబ్ ఉన్నాడు అక్కడ, మా వకీల్ సాబ్ మాకు ఎట్లుంటుందన్న పరిస్థితి చెప్పండి. ఉదయం నుంచి సాయంత్రం దాకా కోర్టు పిలిచినాక నిల్చుంటే ఇలా మా పరిస్థితి ఆలోచించండి. కానీ ఏ రోజు మేము కేసులకు భయపడలేదన్నా. దానికి మీకోసం కొట్లాడిన 317 జీవోనే ఉదాహరణ మీకోసం కొట్లాడేది. ఏ రాజకీయ పార్టీ రాలే, ఆ రోజు రేవంత్ రెడ్డి గారు రాలే, భట్టి విక్రమార్క గారు రాలే, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు రాలే, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు రాలే. ఎవరు వచ్చినా భారతీయ జనతా పార్టీ వచ్చింది. తపస్సు వచ్చింది ఆ రోజు. ఆ రోజు మా వెంకటరమణ అందరూ వచ్చిన ఆ రోజు మాస్కులు వేసుకొని మా ఉద్యమంలో పాల్గొన్నారు. నేనే బయటకు పంపించినామా. ఎందుకంటే కేసీఆర్ మూర్ఖుడు, నా కార్యాలయాన్ని జేసీబీతో కూల్చమన్నాడు. నా కార్యాలయాన్ని రాత్రి మందు తాగి ఫోన్ చేసి కేసీఆర్ సిపి ఫోన్ చేసి ఆ కార్యాలయాన్ని జేసీబీతో మొత్తం కూల్చేయని చెప్పి ఆదేశాలు చేయండి. ఇలా రోజు ఏం జరిగిందో మీకు తెలుసు, మళ్ళీ చెప్పాల్సిన అవసరం లేదు. జైలుకు పోయినాం. ఇట్లా ఒక్క ఉద్యమం కాదు, ఇట్లా రైతుల కోసం కొట్లాడడం జైలుకు పోయినాం, నిరుద్యోగ సమస్యలు కొట్టాలని జైలుకు పోయినాం, ఉద్యోగుల సమస్యలు కొట్టాలని జైలుకు పోయినాం, మహిళా సమస్యలు కొట్టాలని జైలుకు పోయినాం, ప్రతి సమస్యలో కొట్లాడి జైలుకు పోయినాం, ప్రతి సమస్యలో కేసులు భరించినాం మేము. కాబట్టి మీకు ఎందుకు చెప్తున్నా అంటే మీరు ఎక్కడ భయపడాల్సిన అవసరం లేదు. మీకు ఏ ఇబ్బంది వచ్చినా మీకండగా నేను మళ్ళీ చెప్తున్నానా, ఒక్క తపస్సు సంబంధించి ఒక్క ఉపాధ్యాయునికి చిన్న సమస్య వస్తే ఒక కుటుంబం లెక్క స్పందించాలి. మనం దలుచుకుంటే తెలంగాణ రాష్ట్రంలో విద్యా వ్యవస్థను ఏ విధంగా సమూలంగా మార్చేస్తామో చెప్పాలి. ఇప్పుడు రేవంత్ రెడ్డి సర్కార్ అర్బన్ నక్సల్స్ ను ఏ విధంగా విద్యా కమిషన్లో వేసిందో దానికి వ్యతిరేకంగా మనం ఫైట్ చేయాల్సిన బాధ్యత ఉన్నది. లేకుంటే మీరు ఏం చెప్తారన్న, మీరు మనం బయటకు వచ్చి జాతీయ భావజాలం మన ధర్మం కోసం పనిచేస్తామని చెప్పుకోవడం కాదు, వ్యతిరేకించాల్సిన బాధ్యత కూడా మన మీద ఉన్నది.